హాయ్ ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ వన్ తెలుగు క్యాలెండర్లో మొదటి నెల ఆప్షన్ ఏ వైశాఖం ఆప్షన్ బి చైత్రం ఆప్షన్ సి ఆషాఢం ఆప్షన్ డి మాఘం యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి చైత్రం నెక్స్ట్ వన్ టైగర్ ఆఫ్ స్నోగా పిలువబడినది ఆప్షన్ ఏ పాల్ ఆప్షన్ బి అడ్మండ్ హిల్లరీ ఆప్షన్ సి పూదోర్జీ ఆప్షన్ డి టెన్సింగ్ నార్కే యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి టెన్సింగ్ నార్కే నెక్స్ట్ వన్ భారతదేశంలో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన పవన్ కుమార్ చామ్లింగ్ ఏ రాష్ట్రంకు చెందినవారు ఆప్షన్ ఏ త్రిపుర ఆప్షన్ బి సిక్కిం ఆప్షన్ సి అస్సాం ఆప్షన్ డి గోవా యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి సిక్కిం నెక్స్ట్ వన్ భారతదేశంలో అతిపెద్ద బౌద్ధ విహారం గల ప్రదేశం ఆప్షన్ ఏ తవాంగ్ ఆప్షన్ బి సిమ్లా ఆప్షన్ సి గయా ఆప్షన్ డి సారనాథ్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ తవాంగ్ నెక్స్ట్ వన్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విమానాశ్రయం ఇచ్చట కాలదు ఆప్షన్ ఏ భోపాల్ ఆప్షన్ బి ముంబాయ్ ఆప్షన్ సి నాసిక్ ఆప్షన్ డి నాగ్పూర్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఇస్ ఆప్షన్ డి నాగ్పూర్